పీపీపీ పద్ధతి అనేది, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేది ఇప్పుడు కాదు, లండన్లోనే అండర్ గ్రౌండ్ ట్రైన్ ట్రాక్కి సంబంధించినటువంటి ప్రప్రథమంగా ఇప్పుడు కాదు, 200 సంవత్సరాల క్రితం అక్కడ లోకల్ ట్రైన్, మెట్రో ట్రైన్కి అప్పటి నుంచే దీనికి ఆజ్యం పోశారు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే అభివృద్ధి చెందినటువంటి దేశాలన్నీ కూడా ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్తో జరిగినటువంటి అభివృద్ధిలే. ఇక్కడ ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు మీరు మూస రాజకీయం చేస్తున్నారు. మూస రాజకీయం ఇప్పుడు నవ్వనే డేస్ పనికిరాదు. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత శరవేగంగా జనం అభివృద్ధి పదంలో కోరుకుంటున్నారు. ఎంత అభివృద్ధి అంటే ర్యాకెట్ కన్నా వేగంగా కోరుకుంటున్నారు. దాన్ని తీసుకెళ్ళటానికి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నువ్వు ఖాళీ ఖజానా పెట్టావు కదా, అక్షయ పాత్ర లేదు. ఏమి చేసావు? నువ్వే వేసావు దీన్ని బీజం. 17 కాలేజీలు కడతానన్నావు, నీ దగ్గర ఉట్టికి ఎగరలేనమ్మ స్వర్గానికి ఎగిరినట్టుగా, దెయ్యాలు వేదాలు వల్లిచ్చినట్టుగా ప్రాక్టికల్గా నీ దగ్గర అంశం లేనప్పుడు నువ్వెందుకు ఇంత భారాన్ని తీసుకొచ్చావు? నువ్వు అన్నావు కదా అప్పుడు ఒక రాజధాని అమరావతి పెట్టి 5 లక్షల కోట్ల రూపాయలు పెట్టి 29 గ్రామాల్లో అభివృద్ధి చేయాలా అని అన్నవాడివి. ఇప్పుడు 17 కళాశాలలు తీసుకొచ్చి, వైద్య కళాశాలలు తీసుకొచ్చి మరి దాదాపుగా 20,000 కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి తీసుకురావాలా? దీని ప్రశ్నకు నువ్వు జవాబు చెప్పు.
నేను ఆల్రెడీ కట్టేశాను అది ఇదని అన్నా.
ఎక్కడ కట్టావండి? ఇవాళ చూడమనండి, అన్ని పునాదుల్లో ఉన్నాయి, సగంలో ఉన్నాయి. ఒక 10 దాదాపుగా 5 కట్టాడు, 10 పునాదుల్లోనే ఉన్నాయి. మరి వాటన్నిటి కట్టాలంటే ఇప్పుడు 20,000 కోట్ల రూపాయలు ధనం రావాలంటే 2 ఏళ్లలోనే దీన్ని పూర్తి చేయాలని ఒక సంఖ్య 2 ఏళ్లలో చేయాలా? చేయాలంటే ఎట్ట సాధ్యం అవుద్ది? సాధ్యాసాధ్యాలను చూసుకొని చెయ్యాలా? నువ్వు చేయలేదా లిక్కర్ స్కామ్లు? నువ్వు డిజిటల్ పేమెంట్ చేయకుండా మరి 3,500 కోట్ల రూపాయలు బొక్కేసావు కదా. ఓపెన్ ట్రాన్స్పరెంట్గా ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ ఏ ఇబ్బందే లేదు.
అంటే పేద విద్యార్థులకి చదువు అందకుండా వాళ్ళకి పేద విద్యార్థులకి మెడికల్ అందుకోకుండా చేస్తున్నారు ఈ పీపీ విధానం వల్ల.
ఆయన చెప్పేది
నేను వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని లాగేసుకుంటాను అది ఇది అని చెప్తున్నాను.
అట్లా ఏం కాదు, భ్రమలు కల్పిస్తున్నాడు, జనాల్లో అపోహ సృష్టిస్తున్నాడు, యాగి యాగి చేస్తున్నాడు, నర్సీపట్నం వెళ్తా ఉన్నాడు. జనాల్ని సమాయత్తం చేసి ప్రభుత్వం ఒక సంఘటితమైనటువంటి పరిస్థితి తీసుకురావడం కోసం, శాంతి భద్రతలను విఘాతం కలిగించడం కోసం చూస్తున్నాడు ఈ రాష్ట్రంలో. కబడ్దార్, కుదరదు, కుదరదు, కుదరదు. కాబట్టి నేను ఒక్కటే చెప్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారు మీ వైఖరి మార్చుకోండి. పీపీపీ ఏదో పీపీపీ పద్ధతి అంటే ప్రజలకు వ్యతిరేకం అనుకుంటా ఉన్నారు, కాదు. 2 ఏళ్లలో తయారు చేసి దాంట్లో నాణ్యమైనటువంటి విద్యనిచ్చి మెడికల్ కాలేజీని డెవలప్ చేసి డాక్టర్లని ప్రపంచవ్యాప్తంగా మంచి నాణ్యమైనటువంటి డాక్టర్లు తయారు చేయడం కోసమే పీపీపీపీ పద్ధతి.